Same time C I Vishwanath Reddy గారికి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఒకసారి విజిట్ వచ్చారు, విశ్వనాథ్ రెడ్డి గారు వచ్చారు. ఈ మా స్టూడెంట్స్ అందరినీ కూడా చూసి మేము ఒక కార్యక్రమం చేయదలుచుకున్నాము, దానికి మీరేమైనా ఇట్లా ర్యాలీ చేయాలనుకుంటున్నాము, మీరేమైనా సహకరిస్తారంటే ప్రతి ఒక్కరం కూడా వస్తాం. మా పిల్లలందరూ కూడా టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అయితే నవే డేస్లో ఎటు చూసినా కూడా ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండేళ్ళు లేదా అంతకన్నా లోపల ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బైక్ రైడింగ్ ఓని ఏ వీధిలో చూసినా కూడా ఎనభై నుంచి వంద కిలోమీటర్లు పోతున్నారు. వీటిని బాగా నివారించాలి, రాయచోటి ప్రజల్లో మంచి అవేర్నెస్ తీసుకురావాలని సిఐ విశ్వనాథ్ రెడ్డి గారు మంచి కార్యక్రమం పాటిస్తున్నారు. ఆయనకి ఏ సహాయం కావాలన్నా కూడా మా విద్యార్థులు, మేము, మా అధ్యాపక బృందం డైట్ నుంచి ప్రతి ఒక్కరం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం అందిస్తామని సెలవు తీసుకుంటున్నాం.